ఈ రోజు దేవుని మాట హెబ్రీలకు 12వ అధ్యాయం 2వ వచనం 3వ లైన్ నుంచి, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరుగెత్తుదము. విశ్వాసము ఇచ్చేది ఎవరు? యేసయ్య. ఆయనలో ఉంటే, విశ్వాసమును కర్త అయిన ఆ యేసు వైపు చూస్తూ ఉంటే మనలో ఏమొస్తుంది? విశ్వాసం వస్తుంది. మన హృదయంలో విశ్వాసం ఉంటుంది, మన యొక్క క్రియల్లో విశ్వాసం ఉంటుంది, ప్రతి విషయంలోనూ విశ్వాసం ఉంటుంది. విశ్వాసమున కర్త అయిన దానిని కర్తయగు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు. ఎవరి వైపు చూడాలి మనం? యేసు వైపు చూడాలి. మన యొక్క దృష్టి ఎటువైపు ఉండాలి? యేసు వైపు ఉండాలి. వేరొక దాని వైపు, వేరొక దాని వైపు ఉంటే మనం విశ్వాసమును కోల్పోయే వారంగా ఉంటాము. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఈ యొక్క మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తుదాం. మన ఎదుట ఏం ఉంచబడింది? పందెము. జీవితం అనే ప్రయాణము ఒక పందెం లాంటిది. ప్రతిరోజు మనం ఓపికగా ఉండాలి. ప్రతి విషయంలోనూ సమస్యలు, ఇబ్బందులు ఎన్నెన్నో ఉన్నప్పటికీ మనం వాటి వైపు చూడకుండా యేసు వైపు చూస్తూ మన జీవితాన్ని, మన జీవిత ప్రయాణాన్ని నడిపించుకోగలిగితే మనకు ఏమొస్తుంది? ఓపిక వస్తుంది. ఎప్పుడైతే ఓపిక వస్తుందో మనకు తిరుగుండదు. విజయాన్ని ఇచ్చే దేవుడు ఆయన. ఈ యొక్క పరుగు పందెంలో ఓపికతో మనం పరిగెత్తాలి. ఇక్కడ ఉండేది 100 సంవత్సరాలు, తర్వాత యుగాలు జీవించేది ఆయనతో. కాబట్టి మన యొక్క దృష్టి ఎటువైపు ఉండాలి? ఆయన వైపు ఉండాలి. ఆయన వైపు ఉంటే సమస్తము సమకూడి జరిపించే దేవుడుగా ఉన్నాడు. దేని కొరకు? మేలు కొరకు. నీకు, నాకు, మనందరికీ దేవుడు మేలులు అనుగ్రహిస్తాడు. మేలుల వర్షం నీ మీద, నా మీద, మనందరి మీద కురిపిస్తాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, ఈ లోకయాత్రలో మనం ఎటువైపు దృష్టి సారించకుండా, మన పరుగు ఎటువైపు, అటువైపు, ఇటువైపు, రకరకాల వైపు కాకుండా మన పరుగు ఎటువైపు ఉండాలి? ఆయన వైపు ఉండాలి. ఆయన సన్నిధికి వెళ్ళాలన్న ఆలోచన కలిగి ఉండాలి. ఆయన వాక్యం చదవాలన్న ఆలోచన కలిగి ఉండాలి. ఆయనతో జీవించాలన్న ఆలోచన కలిగి ఉండాలి. ఈ రీతిగా మనము జీవిస్తే మనము ఎంతో మేలులు పొంది ఆయన కృపను పొందుకొని ఆశీర్వాదాలు పొందగలం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగలైన దయామయుడా, సర్వశక్తిమంతుడా, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించువాడు అయిన యేసు వైపు ప్రభా, అవును తండ్రి, నీ వైపు చూచే భాగ్యాన్ని వాక్యం వింటున్న మా అందరికీ అనుగ్రహించండి ప్రభా. నీ వైపు చూస్తే వెలుగు, నీ వైపు చూస్తే ప్రభా నాయన ఓపిక తండ్రి నాయన.
ఈ యొక్క పరుగు పందెంలో ప్రభా ఓపికతో పరిగెత్తులాగిన ప్రభా నాయన, యుగయుగాలు నీతో ఉండే అనుభవం కావాలి అంటే ప్రభా నాయన, మా యొక్క దృష్టి, మా మనసు ఎటువైపు కాకుండా నీ వైపు చూడడానికి మా యొక్క మనోనేత్రాన్ని వెలిగించండి ప్రభా నాయన. నీ యొక్క అగ్ని ప్రాకారాన్ని మా హృదయంకి కావలిగా ఉంచండి ప్రభా. నీ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించి నీ దీవెనతో నింపమని సహాయం కోరుకుంటూ యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్.